దేశంలోని పురుషులపై విడాకుల ఆర్థిక భారం, తాజా సర్వేలో సంచలన నిజాలు. ఇటీవల కాలంలో భారతదేశంలో విడాకుల సంఖ్య పెరుగుతోంది. ఈ విడాకుల వివాదాలను సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎదుర్కొంటూనే ఉన్నారు. మారుతున్న పరిస్థితులు, అలవాట్ల కారణంగా పచ్చని కాపురాలు విడాకుల కోసం కోర్టు మెట్లను ఎక్కుతున్నాయి. ఈ క్రమంలో కోర్టులు కూడా తప్పని పరిస్థితుల్లో వారికి విడాకులు మంజూరు చేస్తున్నాయి. అయితే ఈ కేసులు సంవత్సరాల తరబడి సాగుతుండడం, న్యాయవాదుల ఫీజులు పెరగడం, కోర్టు ఖర్చులు అధికమవడం వంటివి పురుషులపై ఆర్థిక ఒత్తిడిని పెంచుతున్నాయి. ముఖ్యంగా విడాకులు వచ్చిన తర్వాత భరణం చెల్లింపులు భారీగా ఉంటున్నాయి. దీంతో వాటిని చెల్లించడం కోసం దాదాపు 42% మంది పురుషులు బ్యాంకులు, ప్రైవేట్ ఫైనాన్స్ సంస్థల నుంచి లోన్లు తీసుకుంటున్నట్టు గణాంకాలు చెబుతున్నాయి. ముఖ్యంగా భరణం చెల్లింపులు నెలకు 1,00,000 రూపాయల వరకు ఉండడంతో మధ్యతరగతి, పై మధ్యతరగతి వర్గాల వారు కూడా రుణాల కోసం బ్యాంకులను ఆశ్రయించాల్సి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. తగిన ప్రణాళిక లేకుండా ఇలాంటి రుణాలను తీసుకోవడం భవిష్యత్లో తీవ్రమైన అప్పుల సమస్యకు దారితీస్తుందని సూచిస్తున్నారు. విడాకుల సమయంలో భావోద్వేగ ఒత్తిడికి తోడు ఆర్థిక సమస్యలు కూడా అధికమవడం వల్ల పురుషులు మానసికంగా కుంగిపోతున్నారని అనేక సర్వేలు చెబుతున్నాయి. భారతదేశంలో విడాకుల కేసుల సంఖ్య ప్రతి సంవత్సరం గణనీయంగా పెరుగుతోంది. ఈ పరిస్థితి కొనసాగితే రాబోయే కాలంలో విడాకులు కేవలం వ్యక్తిగత సమస్య కాకుండా ఆర్థిక సమస్యలకు కేంద్ర బిందువుగా మారే అవకాశం ఉందని విశ్లేషకులు హెచ్చరిస్తున్నారు.